కూటమి ప్రభుత్వం వచ్చాక తమకు అసలైన సంక్రాంతి పండుగ వచ్చిందని రాజధాని ప్రాంతంలోని అసైన్డ్ రైతులు ఆనందం వ్యక్తం చేశారు. కూటమి అధినేతలు నిజమైన సంక్రాంతి పండుగ తీసుకొచ్చారంటూ సంబరాలు చేసుకున్నారు. వారి చిత్రపటాలకు పాలతో అభిషేకాలు చేశారు. వైసీపీ హయాంలో గత 5 ఏళ్లు కౌలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 5 ఏళ్ల కౌలు ఒకేసారి ఇచ్చి రైతుల కళ్లల్లో ఆనందాలు నింపిందని సంతోషం వ్యక్తం చేశారు. రాజధాని గ్రామం రాయపూడిలోని దళిత బహుజన ఐకాస కార్యాలయం వద్ద బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. మిఠాయిలు పంచుకొని ఆనందోత్సాహాలు పంచుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలుగా కౌళ్ళు వేయకోకుండా వేధించాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికి 5 సంవత్సరాలు ఏదైతే ఆగిపోయిందో 5 సంవత్సరాల కౌలు ఒక్కసారి వేసేసరికి అమరావతి ప్రాంతంలోని దళిత అసైన్ రైతులు 3139 మంది కుటుంబాలలో వెలుగులు పండగ వాతావరణాన్ని మేము చూడటం జరిగింది. మాకు ఇంత పండగ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి వారందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైతుగా మేము పొలాలు ఇచ్చాం, మరి మా పొలాలు ఏమైపోతాయని కన్నీళ్లు మున్నీళ్లు అయినటువంటి ప్రజలు ఇవాళ ఆనంద బాష్పాలతో ఉన్నారు. కనుక కాబట్టి ఇటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఎంతకాలం పనిచేసినా పేదల పెన్నిదిగా ప్రసిద్ధి చెందుతాడని తెలియజేస్తూ.
కనీసం కౌలు ఇవ్వకపోయిన అసైన్ రైతులకి, నిరుపేదలకు కూడా టైంకి ఇచ్చేవాళ్ళు కాదు. అలాగా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక పేదల గురించి ఆలోచిస్తూ పెన్షన్కి పెన్షన్ ఇస్తున్నారు. మరియు కౌళ్ళు కూడా మొన్న మేము ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని అడగటం వల్ల మొన్న నెమ్మదినే కౌళ్ళు కూడా వేయటం జరిగింది.
అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి దళిత మైనారిటీ అసైన్డ్ రైతుల యొక్క సమస్యలు తీరుస్తూ వాళ్ళని పండుగ కానుకగా కౌళ్లని గత 3 నుంచి 5 సంవత్సరాలు పెండింగ్ లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంచి దళితుల్ని మైనారిటీల్ని మేనమావని చెప్పి ద్రోహం చేశాడో దానికి చర్మగీతం పాడుతూ అమరావతి రైతుల యొక్క కష్టసుఖాల్లో తోడుగా ఉంటాననేటటువంటి ఇంటికి పెద్ద కొడుకులు అనేటువంటి మాట నిలబెట్టుకునేటువంటి క్రమంలో ఏదైతే కౌళ్ళు వేశారో పండగ వాతావరణం నెలకొంది మా అందరిలో.